టిడిపిది నమ్మిన వారిని గొంతు కోసే మనస్తత్వం వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ వైసీపీ కౌన్సిలర్లకు మరలా కౌన్సిలర్ సీటు ఇస్తామని మాయమాటలు చెప్పి టీడీపీలో చేర్చుకుంటున్నారని, నమ్మిన వాళ్ళని గొంతు కోసే మనస్తత్వం టీడీపీది అన్నారు. వైసీపీ కౌన్సిలర్ల చేత రాజీనామా చేయించి టీడీపీలో చేర్చుకోవాలని ఆయన సూచించారు.
మీరు ఇస్తారని మీరు అబద్ధపు మాటలు చెబితే నమ్మినటువంటి వాళ్ళని గొంతు కోసే నేచర్ మీది, అది ఎవరికి తెలియదు కాదు. అది ఎంత కూడా ఒకసారి ఆలోచించాలని, మీరు నిజంగా మీకు నమ్మకం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ని రాజీనామా చేసి మళ్లీ గెలిచి ఆ పార్టీలోకి పోతే అది అది ప్రజలతో ప్రజల అంగీకారంతో పోయామని చెప్పడానికి అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల చేత ఓట్లు వేయించుకుని పోవటం అనేది అది కాదు అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ఇంకా ఈ